ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ కూడా మన ప్రభునటువంటి యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియచేస్తూ ఉన్నానండి. ప్రియమైనటువంటి దేవుని వార్లారా, ఈ రోజున బైబిల్ స్టడీ కార్యక్రమంలో మనం నేర్చుకోబోయేటువంటి పాఠము ఐగుప్తులో పది తెగుళ్ళు. ఏమండి, ఐగుప్తులో పది తెగుళ్ళు. మూలవాక్యము నిర్గమకాండము ఏడవ అధ్యాయం నుంచి పన్నెండవ అధ్యాయంలో ఈ పది తెగుళ్లను మనము చూడగలం. ప్రియమైనటువంటి దేవుని వార్లరా, ఐగుప్తు దేశం మీదకి వచ్చినటువంటి పది తెగుళ్లను ఇప్పుడు ఒక్కొక్కటిగా మనము నేర్చుకుందాం. మొదటిగా నీరు రక్తంగా మారుట, రెండవది కప్పలు దేశాన్ని కప్పటం, మూడవది పేలు జంతువుల మీద మనుషుల మీద ఉండి బాధ పెట్టడం, నాలుగవది ఈగల గుంపుతో ఈగల గుంపుతో దేశమంతా బాధింపబడటం. అలానే ప్రియమైనటువంటి దేవుని వార్లారా, ఐదవ తెగులు పశువుల మీదకి తెగులు రావటం, ఆరవది పొక్కులు దద్దుర్లు మరి ప్రజల మీద అలానే జంతువుల మీద ఉండటం. ఇకపోతే ఏడవది ప్రియమైనటువంటి దేవుని వార్లారా వడగండ్లు, ఎనిమిదవ తెగులు మిడతలు రావటం, మిడతలు వచ్చి పంటను తినివేయటము. ఇక తొమ్మిదవది మూడు రోజులు గాఢాంధకారము. చివరి తెగులు పదవ తెగులు ప్రియమైనటువంటి దేవుని వార్లారా ఐగుప్తు దేశంలో తొలిచూలు బిడ్డ మరణం, అంటే మొదటి బిడ్డ మరణము. ఈ పది తెగుళ్ళు కూడా ఐగుప్తు దేశం మీదకి రావడానికి కలటువంటి కారణం ఏంటంటే, మరి దేవుని జనాంగమైనటువంటి ఇశ్రాయేలీలను ఐగుప్తు దేశం నుంచి ఫరో పంపించడు. వారిని పంపించకపోవటం వలన దేవుడు ఐగుప్తు దేశం మీదకి ఈ పది తెగులను పంపించాడు. ప్రియమైనటువంటి దేవుని వార్లరా, ఈ యొక్క పదో తెగులు వలన మరి ఫరో ఐగుప్తులో ఉన్నటువంటి ఇశ్రాయేలును విడుదల చేయటం జరుగుతుంది. కనుక ప్రియమైనటువంటి దేవుని వార్లరా, మరి దేవుడు సృష్టికర్త కనుక ఈ సృష్టి అంతా కూడా దేవుని యొక్క మాట వింటుందని మనం దీనిని బట్టి గమనించవచ్చు. కనుక ప్రియమైనటువంటి దేవుని వార్లారా, మరొక కార్యక్రమంలో మనము పస్కా బలి గురించి నేర్చుకుందామండి. ఈ విధంగా మనము ఈ యొక్క షార్ట్ మెసేజెస్, చిన్న వర్తమానాల ద్వారా మనము దేవుణ్ణి ఈ విధంగా మహింపరచటం మనందరికి కూడా ఆశీర్వాదకరము అని మీకు తెలియచేస్తూ ఈ నా కొద్ది మాటలు ముగిస్తూ ఉన్నాను. అందరికీ వందనాలండి.